రైట్ రైట్ మహమ్మద్ గారు మహమ్మద్ గారు రైట్ చిన్నపరెడ్డి మహమ్మద్ గారు, Congress పార్టీలోకి కవిత వెళ్ళబోతున్నారా, లేదంటే ఏమన్నా మంత్రి పదవి కూడా ఇస్తున్నట్టు అలాంటి వార్తలు కూడా వస్తున్నాయి?
వైఎస్ఆర్ Congress పార్టీ తరఫున మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం.
అబ్సల్యూట్లీ రబ్బిష్ అండి, ఇది అబ్సల్యూట్లీ రబ్బిష్. వాళ్ళ నాయన ఉన్నంత కాలం ఈ డ్రామాలు అనేవి జరుగుతూనే ఉంటాయి. వాళ్ళ నాయన ఉన్నంత కాలం ఎవరికి నెక్స్ట్ అని చెప్పేసి ఆయన ఇప్పటివరకు డిసైడ్ చేయలేదు. ఆయన అసెంబ్లీకి వచ్చి ప్రతిపక్ష హోదా దొరికింది, వచ్చి మంచి సూచనలు ఇవ్వచ్చు, సలహాలు ఇవ్వచ్చు, అది చేయడు. ఏదో ఎప్పుడు న్యూస్లో ఉండాలి కాబట్టి లీకులు ఇస్తూ మా దగ్గర కోసం మా దగ్గరికి ఎందుకు వస్తారండి?
అంటే మీనాక్షి నటరాజన్తో సంప్రదింపులు కలిశారు అంటూ వార్తలు,
ఎందుకు వస్తారండి మీనాక్షి గారి దగ్గరికి ఎందుకు వస్తారండి? ఏఐసీసీలో ఎందుకు పోతారండి? వాళ్ళకి ఏం సంబంధం ఉందండి మా పార్టీలో? మా పార్టీలో లీడర్లు లేదని వాళ్ళని తీసుకోవాలా? అయ్యో ఏదో తెలంగాణ కోసం, తెలంగాణ సమాజం కోసం ఏదో ఘనకార్యం చేసింది అని చెప్పేసి ఇవ్వడం తీసుకోవాలా? ఎందుకు తీసుకుంటామండి? ముఖ్యమంత్రి గారు క్లియర్గా చెప్పిండ్రు, నేను ఉన్నంతకాలం ఎవరిని రానియా, కల్వకుంట్ల ఫ్యామిలీ నుంచి ఎవరిని రానియా అని చెప్పేసి క్లియర్గా కేటగారికల్గా చెప్పిండ్రు. ఎందుకు తీసుకుంటామండి? మా దగ్గర ఏం సంబంధం అండి వాళ్ళకి? వాళ్ళకి ఐడియాలజీతో ఏం సంబంధం ఉందండి? Hundred percent this is rubbish. వాళ్ళు ఎంతసేపు ఉన్నా సరే న్యూస్లో
అంటే చేస్తున్నటువంటి కామెంట్స్ గుర్తిస్తే గమనిస్తే కూడా Congress కరెక్ట్, ఈ రిజర్వేషన్ల అంశాన్ని కొత్తగా కవిత ఎత్తుకోవడం వెనక ఏమన్నా అజెండా ఉందా ఏంటి?
ఎస్ అబ్సల్యూట్లీ, అది వాళ్ళ అన్న మీద కోపంతో, వాళ్ళ పార్టీ మీద కోపంతో, వాళ్ళ మామడికి అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఆవిడని ఓడిచిర్రని చెప్పేసి ఆవిడకి రగిలిపోతుంది. ఏం చేయాలో అర్థం కావట్లే. ఆ వాళ్ళు మొత్తము షాక్లో ఉండిపోయినరు మొత్తం. మళ్ళీ ఇప్పుడు మాది పది సంవత్సరాలు మేమే రూలింగ్లో ఉంటాము. హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణలో Congress ప్రభుత్వం వచ్చే పది సంవత్సరాలు రూలింగ్లో ఉంటాము. ప్రతి ఒక్క హామీ ఏదైతే ఇచ్చినామో దాన్ని నెరవేరుస్తాము. అది వాళ్ళకి అర్థమైపోయింది. ప్రజలు వాళ్ళకి నమ్మరని చెప్పేసి వాళ్ళకి అర్థమైపోయింది. పార్లమెంట్ ఎలక్షన్స్లో పోగానే జీరో ఎంపీ సీట్స్ వాళ్ళకు వచ్చినాయి. వాళ్ళకు వచ్చిన ఓటు శాతం మొత్తం తగ్గిపోయింది. That it self shows. ఆ డేటా ప్రకారం మనం చూసినట్లయితే వీళ్ళని ఎలా ఏదో రకంగా తెలంగాణ ప్రజలు బయటకు ఈడ్చిపడేస్తారని చెప్పేసి ఒక భయభ్రాంతులు గురై నేను ఇక్కడికి వస్తా అని చెప్పేసి అంటది. లేకపోతే ఏమంటది, బీజేపీలో కలిపేస్తా అని చెప్పేసి చెప్తుంది. వాళ్ళు మెంటల్లీ అన్స్టేబుల్ అయిపోయినరు, ఫ్రస్ట్రేట్ అయిపోయినరు, ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. కార్యకర్తల్ని తికమక్క పెట్టేస్తున్నారు, ప్రజల్ని తికమక్క పెట్టేస్తున్నారు. అంతకంటే మరొక అంశం వాళ్ళ దగ్గర లేదు. హండ్రెడ్ పర్సెంట్ మేము ప్రజల కోసం ఏదైతే వాగ్దానాలు ఇచ్చినామో, ప్రజల కోసం ఏదైతే మాటలు ఇచ్చినామో, మేము మా అధ్యక్షుడు మా అధ్యక్షుడు అయినటువంటి మల్లికార్జున్ ఖర్గే గారు, మా నేత అయినటువంటి శ్రీ రాహుల్ గాంధీ గారు ఏదైతే మాటలు ఇక్కడ ఇచ్చిండ్రో, సిక్స్ గ్యారంటీస్ ఏదైతే ఇచ్చిండ్రో మేడం సోనియా గాంధీ గారు, దానికి అనుగుణంగా ప్రతి ఒక్క గ్యారంటీని మేము నెరవేరుస్తాం. ప్రతి ఒక్క గ్యారంటీని నెరవేర్చి ప్రజల మధ్యకు పోతాం. ప్రజల మధ్య మళ్ళీ ఆమోదింపజేసి మళ్ళీ ఐదు సంవత్సరాలు మేము రూలింగ్లోకి వస్తాం. ఇది Congress పార్టీ అండి, ఇది ప్రజాపాలన అండి. వాళ్ళు చేసేది కుటుంబ పాలన. ఈరోజు మనం డిబేట్ చేస్తున్నామంటే వాళ్ళ కుటుంబం గురించి మాట్లాడుతున్నాం మనం. హండ్రెడ్ పర్సెంట్ ఇది వాళ్ళ కుటుంబం గురించి. కల్వకుంట్ల కుటుంబం తెలంగాణ ప్రజలకే ఏం చేసింది నేను చెప్పండి. తెలంగాణ ప్రజల కోసం దోచుకున్నారు వీళ్ళు దొంగలు, తెలంగాణ ప్రజల సొమ్మును దోచుకున్నారు. ప్రజల తెలంగాణ దగ్గర నుంచి నీళ్లు నిధులు నియామకాలు అని చెప్పేసి మేము తీసుకొచ్చినామో ఆ రోజు ప్రొఫెసర్ కోదండరామ్ గారు కానివ్వండి, ఆ రోజు ప్రొఫెసర్ జయశంకర్ గారు కానివ్వండి, వాళ్ళు తెలంగాణ కోసం అసలైన త్యాగాలు వాళ్ళు చేసినారు. అసలు తెలంగాణ కోసం ఫ్రీడమ్, తెలంగాణ స్ట్రగుల్ కోసం వాళ్ళు కష్టపడ్డారు.
వాళ్ళు ఒక మేధావులు, ఇంటలెక్చువల్స్, వాళ్ళని దూరం పెట్టి వీణ ప్రొజెక్ట్ చేస్తాడు. ఆ టైంలో కూడా మనం చూసినాం, పది సంవత్సరాలు ఏదైతే రూలింగ్లో ఉన్నారో సిక్స్త్ సెవెంత్ ఎయిత్ ఇయర్ ఒకటే మాట ఎప్పుడు న్యూస్లో వచ్చేది, ఈ రోజు రేపు పట్టాభిషేకం చేస్తాడు, ఈ రోజు రేపు పట్టాభిషేకం చేస్తాడు, ఈ రోజు రేపు ఏరో ముఖ్యమంత్రి చేస్తాడని చెప్పేసి. అది వాళ్ళ కుటుంబ పాలన, అది వాళ్ళ ప్రైవేట్ ఇష్యూ, వాళ్ళ కుటుంబానికి సంబంధించిన ఇష్యూ, వాళ్ళ పవర్ టసిల్ ఇష్యూ. తెలంగాణ ప్రజలకి రుద్దాల్సిన అవసరం లేదు. తెలంగాణ ప్రజలు వీళ్ళని చీదరించుకుంటున్నారు, వీళ్ళతో అసహ్యపడుతున్నారు, వీళ్ళు వద్దురా నాయనా అని చెప్పేసి వీళ్ళని బయటకు పంపించిండ్రు. మళ్ళా వాళ్ళు వచ్చేసేసి ఈరోజు ఏదో రకంగా నేను ప్రజల మధ్యలో పోతా, ఏమంటదంటే ఆవిడ ఈరోజు మీ ప్రెస్ మీట్లో అంటది, నేను పోయేసేసి అక్కడ సంఘాలను తీసుకుపోతా. ఏ సంఘంతో పోతావు తల్లి నువ్వు? ఏ సంఘం నిన్ను ఆహ్వానిస్తుంది తల్లి? ఏ సంఘంతో నువ్వు కూర్చొని మాట్లాడతావు తల్లి? మాకు తెలియదా నీ డ్రామాలేందో? ప్రజలకు తెలియదా నీ డ్రామాలేందో? ప్రజలు నిన్ను నమ్మతారని నువ్వు అనుకుంటున్నావా? హండ్రెడ్ పర్సెంట్ నిన్ను నమ్మరు.
Right.
తెలంగాణ ప్రజలు నిన్ను ఈడ్చేసిండ్రు, మీ నాన్నని పర్మనెంట్గా ఫామ్ హౌస్లో పంపించిండ్రు. మిమ్మల్ని కూడా తెలంగాణ పార్టీని మొత్తం భూస్థాపితం చేస్తాం. ఏ రోజైతే నువ్వు మహారాష్ట్రకు పోయినావు, ఏడు వందల వెయ్యి కార్లను తీసుకొని నువ్వు మహారాష్ట్రకు పోయి నేను మహారాష్ట్రలో చేస్తా అని చెప్పేసి ఓ మహారాష్ట్రలో యూనిట్ తెరిచిండు, ఇక్కడ ఆంధ్రాలో యూనిట్ తెరిచిండు. ఏదో అనుకున్నాడు నేను తెలంగాణకి జాతిపిత దేశక నేత నేను అయిపోతా అని చెప్పేసి.
రైట్ రైట్ మహమ్మద్ గారు. విజయ్ గారు ఇందాక ఒక మాట అన్నారు, BRS ఎప్పుడు ఏకంగానే ఉంటుంది, కుటుంబం.